ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో శుక్ర, రాహు, శని గ్రహాలు, 5లో గురువు. ప్రధాన కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. అనుకున్న ఫలితం వచ్చే వరకు నమ్మకంగా జాగ్రత్తగా పనిచేయండి. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో పనులు ఆపవద్దు. మీ విశ్వాసం మిమ్మల్ని రక్షిస్తుంది. అధికారుల నుండి సానుకూల వాతావరణం ఉంటుంది. సున్నితంగా సంభాషిస్తూ ప్రధాన కార్యక్రమాల్లో వినయపూర్వకంగా కృషిని కొనసాగించండి. లక్ష్యం నెరవేరుతుంది. విజయానికి అవసరమైన కార్యసాధన చాలా అవసరము. ముందస్తు ప్రణాళికల ద్వారా ఫలితాలు బాగుంటాయి. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంది. సాహసోపేతమైన ధర్మబద్ధమైన నిర్ణయాలు తీసుకుని క్రమంగా ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి కాలం సహకరిస్తోంది కాబట్టి దానికి అవసరమైన ప్రయత్నాలని కొనసాగించండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని నిరంతరము వృద్ధి చేసుకోవాలి. ఎంత విజ్ఞానం పెరిగితే అంత విజయం ఉంటుంది. సమాజంతో కాలంతో సమానంగా మనం ప్రయత్నించాలి. మనం ముందుకు సాగాలి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మేలు చేసేవారు ఉన్నారు. సహాయ సహకారాలు అందుతాయి. మిత్రుల నుండి మంచి సహకారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తుంది. అలాగే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా శాంతి లభిస్తుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
గోధుమలు సూర్యగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.